పెట్టి దాని యొక్క ఫోటో తీసి ప్రదర్శించినటువంటి అనేక సంఘటనలు ప్రత్యక్షంగా నిర్మించడానికి సిద్ధంగా ఇటువంటి రాక్షసానందంతో ఏం చేయగలుగుతా చెప్పండి నేను మీడియాని కూడా కోరుతా ఉన్నా బ్యాండింగ్ ఎప్పుడు ఇప్పుడు పెట్రోల్ దొరుకుతుంది అనగానే ఇక్కడ నుంచి స్టార్ట్ కాగానే సక్కర్ పెట్రోల్ బంక్ వెళ్ళిపోతాం మామూలుగా వంద రూపాయలు కొట్టించుకుని ఐదు వందల రూపాయలు అటువంటి బ్యాండింగ్ సిస్టమ్ క్రియేట్ చేసేదట్లా టీఆర్ఎస్ పార్టీ బీజేపీ కలిసి కాంగ్రెస్ కు వస్తున్నటువంటి ఒక సానుకూల వాతావరణాన్ని కొంత డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది ఇది మంచిది కాదు ఇది రైతులకు వేధింపుగా భావిస్తా ఉన్న రైతులకు సంబంధించిన విషయంలో రాక్షసానందం వద్దు రాజకీయ వద్దు అనే సందర్భంగా కోరుతున్నాను ఎవరైనా కూడా వాళ్ళ ఆందోళన చెందుతారు కదా వాళ్ళ ఆందోళన చెందుతలేరని అనలేదే రైతులు ఆందోళన చెందుతున్నారు నేను వారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వంగా విత్తనాలు విద్యుత్ తదితర అంశాలకు సంబంధించి మేము బాధ్యత వహిస్తాం ఎరూరకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం బాధ్యత మీరు మేమందరం కలిసి బాధ్యత వారిని వద్దు చేయవలసిందే అందుకే గత పార్లమెంట్లో మొత్తం అల్లరి జరుగుతా ఉంది యాభై వేల మెట్రిక్ టల్ ఇస్తామన్నారు ఇలా వ్యవసాయ శాఖ మంత్రి గారు గట్టిగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి మళ్ళీ దీన్ని ప్రత్యేకించిపోతూ ఉన్నారు ఇవన్నీ జరుగుతుంటే కూడా ఇటువంటి టెంపరీ కన్స్ట్రక్షన్ క్రియేట్ చేసి పబ్లిక్ పానిక్ సిస్టమ్ క్రియేట్ చేసే విధానం ఇస్తే అది మంచిది కాదండి